నుంచి రాజకీయ పడుతున్నాము లేదా ఇరవై ఏడు మందిని ఒక్కొక్కటి దొరికినా అందరినీ ఒకే కుక్క ధరిస్తున్నట్టు మా నోటీస్కి వచ్చింది ఆయన నుంచి మనం నాలుగు ఖర్చులు కుక్కలను ఏర్పాటు చేసి దాన్ని మనం పట్టుకుని ఏర్పాటు చేస్తున్నాము అండ్ ఎవరైతే మనకి ఒక్కోటి దొరికినా వాళ్ళందరినీ వచ్చి పరామర్శన జరిగితే కుక్కకి సంబంధించి సమాచారం తీసుకోవడం జరిగింది అండ్ దీంతోపాటుగా ఇంకా వేరే కుక్కలు ఎలా తెలుసుంటే కనుక ఆ కుక్క వల్ల వేరే వాటికి కూడా పిచ్చి సోకే ప్రమాదం ఉందని మాకు డాక్టర్ తెలియజేస్తున్నారు దానికోసం కూడా మేము ఏర్పాట్లు చేసుకున్నాము మా ప్రయత్నాలు శానిటేషన్ ఇబ్బంది డీట్లోనే ఉన్నారు ఇంకా వేరే అదర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చి ప్రిన్సిపల్ ఎవరైనా ఉన్నా కూడా మేము దాన్ని నిర్మూలించే ప్రయత్నం చేస్తాం ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము చిన్న పిల్లల్ని అది కొంచెం బయట పెట్టవచ్చు పిచ్చుకొక్కలను మేము డెమినేట్ చేసుకునే వరకు కానీ ఆ పట్టణం నుంచి పంపించే వరకు కూడా కొంచెం పిల్లలు జాగ్రత్తగా చూసుకోవాలి చిన్నపిల్లల తరుస్తుంది పిల్లల్ని పిల్లలు కూడా కొంచెం రోడ్డు మీద రాకుండా చూసుకోవాలి ప్రతి విజ్ఞప్తి చేస్తున్నాం ఈ మనం మాక్సిమం దాన్ని నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తాం సార్ ఇప్పుడు చాలా కాలం నుండి ఉన్నా కూడా చెప్తాను కూడా మున్సిపల్ ఆఫీసర్ పట్టు పట్టించుకోవడం లేదు పట్టించుకోవడంతో ఈరోజు ఇంతమందిని కోరుకుంటున్నారు అంటే అసలు కుక్కలు ఉండకూడదు అనేది కోరుకుంటున్నారు మాకు ఫోన్ చేస్తుందో మా దగ్గర నుంచి కుక్కలు ఉండకూడదని కోరుకుంటున్నారు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మీ కుక్కలు తొలగించడానికి లేదు సార్ ఉన్న దాన్ని యాంటీబాక్సిమెంటల్ ఆపరేషన్ చేయించుకు యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్స్ చేయించుకొని మళ్ళీ సేమ్ ప్లేస్లో మీరు డీలోకేట్ చేస్తాం ఇప్పుడు సమస్య ప్రజలకు ఎలా అర్థమవుతుందంటే అవగాహన లేకపోవడం వల్ల మేము ఆపరేషన్ చేసిన కుక్కను కూడా వాళ్ళు నార్మల్గా ఉన్న కుక్క అనుకుంటున్నారు మేము యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ చేసే కుక్కను కూడా నార్మల్ కుక్క కూడా చూస్తున్నారు సో దానికి ప్రజలకు అవగాహన కూడా మేము ఏర్పాటు చేస్తాం ఏవైతే కుక్కలు ఉన్నాయో మిగిలిన కుక్కలు అన్నింటికీ కూడా మేము వ్యాక్సినేషన్ చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాము అండ్ మన యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో కూడా ఆల్రెడీ మాట్లాడాను వాళ్ళు దగ్గర ఉన్న వ్యాక్సిన్స్ కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారు మేము అందరూ ఉన్నాం కదండి ఇప్పుడు ఈరోజు హాలిడే నేను ఆఫీస్లోనే ఉన్నాను మేము అందరం ఇక్కడ ఉన్నాం నా స్టాఫ్ అంతా ఇక్కడ ఉన్నారు సో హాలిడేస్కి మాకు మా మా ప్రజా సంబంధ సమస్యలకు సంబంధించిన ఇష్యూ హాలిడేస్కి దీనికి సంబంధమే లేదు మా పని చేసుకుంటాం ఓకే థ్యాంక్